స్థానే మూర్ధన్వనాదే నిర్వాణస్మాన్నుపశిష్టదేతో అయం ముహూర్తస్తు ముహూర్తహస్తో సర్వం శుభం. అయం ముహూర్తస్తు ముహూర్తహస్తో సర్వం శుభలం చంద్ర విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీ లక్ష్మీ స్థితా తే త్రైంద్రేహుం. భ్యో నమామ్యహం సుముఖస్తైకదంతశ్చ కపిగణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రార్యో సర్వకార్యేషు శరణ్యే నమః. వాణి హిరణ్యగర్భాభ్యో నమః. శ్రీ వైవస్వతా మనువంతరే కలియుగే ప్రథమపాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక ధ్యాయామి యామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి. హస్తభ్యో వ్రాతపతి అక్షవో నమో నమః. కులాలేభ్య కర్మాలేభ్యక్షవో నమో నమః. పృథివే దేవతాయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. ధూపం వనస్పతి దీపం దర్శయామి. ధూపదీపానంతరం ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యోపామాయతనవామాయతనం వేద ఆయతనవాన్ భవతి. పుష్పాలంకరణ ముహూర్త సుముహూర్తహస్తో య ఏవం వేద పుత్రిణః సంతు పౌత్రిణః అధనా సధనా కూష్మాండ కూష్మాండనారికేల ఫలిం భోక్షివా. ఈ కూష్మాండనారికేల ఫలిం భోక్షివా. పృథివే దేవతాయే నమః. ఏవైతాం బ్రహ్మణో పూర్వామృతేనావృతాం పురే తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ మంగళం చ సుమంగళం చ దీర్ఘ మంత్రం చ శుభశౌక్యం చ. ఇది కూష్మాండనారికేల ఫలం ఫలం భోక్షివా. అయం వర్తిష్యమాయురారోగ్యమద్యతే. వాస్తుదేవతాయే నమః. పాదయో పాద్యం సమర్పయామి. హస్తే అర్ఘ్యం సమర్పయామి. దేవతాయ నమః. ఏషోయమక్షోభనైత బ్రాహ్మణా సంత నరమయః అపుత్రపుత్రిణః సంతో పుత్రిణః సంతు పౌత్రిణః అధనా సదనా సంతు జీవంతు శరదాం శతం. ఏవైతామయే బ్రహ్మ చ బ్రహ్మ చ ప్రియం వర్తిష్యమాయురారోగ్యమద్యతే ధనం ధాన్యం పశుం భూపుత్రలాభకం ఉత సంవత్సరం అధనా సదనా సంతు జీవంతు గణాధిపః.
ఎన్పిడిసిఎల్ అధికారులందరికీ, మన మార్కెట్ కమిటీ చైర్పర్సన్ సోదరి లావణ్య గారు, మన వైస్ చైర్మన్ సోదరులు ఐలయ్య గారు, ఈ సమావేశంలో పాల్గొంటున్న ఎన్పిడిసిఎల్ ఉద్యోగస్తులందరికీ, మిత్రులందరికీ, పత్రికా విలేకరులకు పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మార్చి పదహారవ తారీఖున, ఈ సంవత్సరం మార్చి పదహారవ తారీఖున మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు గన్పూర్ నియోజకవర్గ కేంద్రానికి వచ్చి దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులకు ఒకే చోట శంకుస్థాపన చేయడం జరిగింది. ఆనాడు ఎన్పిడిసిఎల్కి సంబంధించిన నాలుగు thirty three by eleven K V సబ్స్టేషన్స్కు, ఒక డివిజనల్ ఆఫీస్కు కూడా వారు శంకుస్థాపన చేశారు. ఆ శంకుస్థాపన చేసిన శిలాఫలకాన్ని ఈరోజు మనం ఇక్కడ ఆవిష్కరించుకొని భవన నిర్మాణానికి భూమి పూజ చేసుకున్న సందర్భంగా ఎన్పిడిసిఎల్ ఉద్యోగస్తులకు, వినియోగదారులందరికీ కూడా హృదయపూర్వకంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక డివిజనల్ ఆఫీస్ ఉంటే అధికారులందరూ ఒకే చోట ఉంటారు. అటు ఆపరేషన్కి సంబంధించి కానీ, రెవెన్యూకి సంబంధించి కానీ అధికారులందరూ ఒకే చోట ఉంటారు. కాబట్టి గృహ వినియోగదారులకు కానీ, లేదా వ్యవసాయానికి సంబంధించిన వినియోగదారులకు కానీ, ఇతర రంగాలకు సంబంధించిన వినియోగదారులందరికీ కూడా మెరుగైన సేవలు అందించడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రైతాంగానికి, విద్యుత్ వినియోగదారులందరికీ కూడా నాణ్యమైన విద్య అందించాలని ఆలోచన చేసి అనేక సందర్భాలలో ఒక మాట చెప్పాలి ఎస్సీ గారు, మీ రాంబాబు గారు చాలా మాకు ఎప్పటికప్పుడు గైడ్ చేస్తుంటారు. ఏం కావాలి, ఎక్కడ ఏం అవసరం ఉన్నది, ఎక్కడ ఏం కావాలనేది చక్కగా రాంబాబు గారు గైడ్ చేస్తుంటారు. వారి యొక్క సూచనల మేరకు, రైతుల నుంచి వచ్చిన ప్రతిపాదనల మేరకు ఇప్పటికీ మనము పీచరలో one thirty two by thirty three K V substation నిర్మాణంలో ఉన్నది. దానికి ఇరవై ఏడు కోట్ల రూపాయలు మనం ఖర్చు చేస్తున్నాం. త్వరలోనే ఇంకొక నెల రోజుల లోపట్నే దాన్ని మనం ప్రారంభోత్సవం చేసుకోబోతున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా ధర్మసాగర్ మండలం రాయిగూడెంలో thirty three by eleven K V substation నిర్మాణం పూర్తి అయింది. మొన్న ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా దాన్ని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది అని చెప్పి నేను మీకు గుర్తు చేస్తున్నాను. అది కాకుండా ఇంకా నాలుగు సబ్స్టేషన్లు మనకు మంజూరైనాయి. రఘునాథ్పల్లి మండలంలో ఫతేషాపూర్ ఒకటి, ఇప్పుడే భూమి పూజ చేసుకున్న కుర్చపల్లి రెండవది, అదేవిధంగా జఫర్గఢ్ మండలంలో సాగరం విలేజ్లో మూడవది. స్టేషన్ ఒక్కొక్క సబ్ స్టేషన్కు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతోని ఈ నాలుగు సబ్ స్టేషన్ల నిర్మాణానికి పది కోట్ల రూపాయలు మనము ఖర్చు చేయబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇది కాకుండా లోడ్ సెంటర్ను ఐడెంటిఫై చేసి కొత్తగా కూడా ఇంకా thirty three by eleven K V సబ్స్టేషన్ను మంజూరు చేయించడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. దానికి మా ఎస్సీ గారు, మా డిఈ గారు, ఎన్పిడిసిఎల్ అధికారులందరూ కూడా హృదయపూర్వకంగా సహకరించాలని చెప్పి నేను కోరుతున్నాను. ఉదాహరణకి ఇవాళ సముద్రాల హ్యామ్లెట్ నారాయణపూర్ అనే ఒక పల్లె ఉన్నది. ఆ నారాయణపూర్ పల్లె లోడ్ సెంటర్గా ఐడెంటిఫై కాబడ్డది. అక్కడ ఒక thirty three by eleven K V substation కావాలి. అదేవిధంగా చాగల్ కూడా ఇప్పుడు లోడ్ సెంటర్ కిందకి వచ్చింది. చాగల్లో కూడా ఒక సబ్ మాకు thirty three by eleven K V substation కావాలి. పల్లగుట్ట ఒక లోడ్ సెంటర్గా వచ్చింది. పల్లగుట్టలో కూడా కొత్తగా మరొక thirty three by eleven K V substation కావాలి. ఈరోజు మనం శంకుస్థాపన చేసుకున్న నాలుగు సబ్స్టేషన్లకు తోడుగా మరొక మూడు సబ్స్టేషన్లు అవసరం ఉన్నట్టుగా ప్రస్తుతానికి లోడ్ సెంటర్ను బట్టి ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటికి సంబంధించిన ప్రతిపాదనలు నేను సిఎండి గారికి రేపు కానీ ఎల్లుండి కానీ రాతపూర్వకంగా సబ్మిట్ చేస్తాను. మీరు కూడా సహకరించి అదనంగా ఇంకొక మూడు సబ్స్టేషన్స్ మాకు మంజూరు చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. అంటే ఈరోజు పీచరు నిర్మాణమయ్యే సబ్స్టేషన్కు ఇరవై ఏడు కోట్లు, మన ప్రతిపాద మనకు మంజూరైన నాలుగింటికి ఒక పది కోట్లు, కొత్తగా ప్రతిపాదించే వాటికి ఇంకొక ఏడున్నర కోట్లు, మొత్తంగా దాదాపుగా నలభై ఐదు కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులు ఎన్పిడిసిఎల్ ద్వారా మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో జరగడం చాలా సంతోషకరమని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అది కాకుండా ఇప్పుడే మనము తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలు వినియోగిస్తున్న విద్యుత్ పైన సబ్సిడీ ఇవ్వాలనే ఉద్దేశంతో, ఆ బిల్లు మొత్తం మాఫ్ చేయాలనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా తెలుసు, మన గృహజ్యోతి పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. గృహజ్యోతి పథకంలో నెలకు రెండు వందల యూనిట్ల లోపు ఎవరైతే విద్యుత్తును గృహ అవసరాలకు ఉపయోగిస్తున్నారో వాళ్ళందరికీ కూడా జీరో బిల్లు ఇస్తున్నాం. వాస్తవంగా మన దగ్గర మన మూడు మండలాలే గన్పూరు, చిల్పూరు, జఫర్గఢ్ మండలాలకే నెలకు దాదాపు అరవై తొమ్మిది లక్షల రూపాయలు సబ్సిడీ రూపంలో వస్తున్నది. దాదాపుగా ఇరవై ఒక్క వేల ఏడు వందల ముప్పై ఏడు మందికి జీరో బిల్లు వర్తిస్తున్నది. మొత్తం ఏడు మండలాల్లో కనుక చూసుకుంటే దాదాపు నలభై ఐదు వేల నలభై ఐదు వేల కుటుంబాలకు జీరో బిల్లు వర్తిస్తున్నది. కోటి యాభై లక్షల రూపాయలు ప్రతి నెల మనకు ఈ గృహజ్యోతి కింద సబ్సిడీ వస్తున్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రంలో అటు వ్యవసాయదారులకు కానీ లేదా ఇతర వినియోగదారులకు ఎవరికి కూడా ఇబ్బంది కలగొద్దు, వోల్టేజ్ సమస్య రావద్దు, నాణ్యమైన విద్యుత్తు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోనే పెద్ద ఎత్తున ఎన్పిడిసిఎల్ వారు ఎక్స్పాన్షన్కి వెళ్తున్నారు. రైతుల యొక్క అవసరాలను, వినియోగదారుల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాలను రూపొందించుకొని ముందుకు వెళ్తున్న విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తీసుకువస్తున్నాను. నేను ప్రత్యేకంగా ఇంకొక రిప్రజెంటేషన్ కూడా మా ఎస్సీ గారికి, డిఈలకు అందరికి కూడా ఇవ్వాలనుకుంటున్నాను. అది కూడా రేపు నేను సీఎండికి ఇవ్వాలనుకుంటున్నాను. మా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఉన్న ఏడు మండలాలలో అనేక గ్రామాలలో thirty three by eleven K V line కానీ లేదా లెవెన్ కేవీ ఫీడర్లు కానీ ఇండ్ల మీదకి వెళ్ళి వెళ్ళాయి. చాలా గ్రామాలలో నాకు ఈ సమస్య ఎదురవుతున్నది. దాదాపుగా అప్పుడెప్పుడో ఇరవై ఐదు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాల కింద లైన్లు వేశారు. ఆ తర్వాత సబ్సిక్వెంట్గా లైన్ల కింద తెలుసో తెలియకో పేదవాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే డాబా మీదకి, ఆ ఇంటి మీదకి పోయే పరిస్థితి లేదు. ఆ ఇంటి మీదకి పోతే వైర్ ఎక్కడ తగులుతుందో, ఎక్కడ చనిపోతాం, అట్లా చాలామంది కూడా చనిపోయారు. కాబట్టి మా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో నేను ఒక ప్రత్యేకమైన విజ్ఞప్తి మీకు చేస్తున్నాను. ఏడు మండలాలలో అన్ని గ్రామాలలో వైర్లు తొలగించడానికి, ఆల్టర్నేటివ్ లైన్స్ వేయటానికి ఎంత ఖర్చు అవుతుందో ఎస్టిమేట్ వేస్తే, అవసరమైతే ముఖ్యమంత్రి గారిని కలిసి కానీ లేకుంటే సీఎండి గారిని కలిసి కానీ నేను నిధులు తెచ్చుకుంటాను, నాకు అదొక సహాయం చేయాలని చెప్పి కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఎందుకంటే అమాయకంగా చనిపోతున్నారు. బట్టలు ఎండేసేటప్పుడు, లేకుంటే పైకి తెలియకుంటే ఎక్కినప్పుడు, దిగినప్పుడు ఆ తగిలి నాకు తెలిసే.